Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయము 10, 11 వచనాలు మనం చదువుకుందాం. తర్వాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. యేసు ప్రభు వారు అరమేక్ భాషలో మాట్లాడుతూ ఉండేవారు. అందుచేత హీబ్రూ మాట్లాడే ప్రజలకు ఆయన మాటలు సగం అర్థమయ్యేవి, సగం అర్థమయ్యేవి కావు. అయితే యేసుప్రభు శిష్యులు వచ్చి ఆయనను అడుగుతున్నారు, ఎందుకు నువ్వు అలాగా మాట్లాడుతున్నావు అని అడిగారు. అప్పుడు యేసుప్రభు వారు అన్నారు, పరలోక రాజ్య మర్మములు మీకు అనుగ్రహింపబడినవి కానీ వారికి అనుగ్రహింపబడలేదు అని తెలియజేశారు. పరలోక రాజ్య మర్మములు. అయితే ఈ ప్రపంచంలో మనం చూసినట్లయితే మహాజ్ఞానులు ఉన్నారు. ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మహాజ్ఞానులు కొన్ని లక్షల మంది ఉన్నారు. లక్షల మంది ఏంటి, కోట్ల మందే ఉండొచ్చు. అయితే వారందరికీ పరలోక రాజ్య మర్మములు మరుగు చేయబడి ఉన్నాయి. వాళ్ళకి ఏం అర్థం కాకుండా ఉందన్నమాట. అందుకనే వేద పండితులు చూడండి, ఎన్నో గ్రంథాలు. హమారా ప్రసాద్ అంటాడు, అబ్బో 1000 టన్నులు పుస్తకాలు ఉన్నాయి మాకు అంటాడు. చెత్త ఎవడికి కావాలి చెప్పండి? శ్రేష్టమైనవి 1, 2 ఉంటే చాలు. ఎందుకే వాళ్ళకి హిందూ వేద పండితులకి ఎన్ని గ్రంథాలు ఉన్నా సరే, ఎన్ని చదువుతున్నప్పుడు కూడా పరలోకం గురించి, స్వర్గము గురించి, వాళ్ళకు పదం వాడతారు కదా, వైకుంఠం అంటారు కదా, వాటి గురించి వాళ్ళకి అర్థం కాకుండా ఉన్నది. అయితే జ్ఞానులను సిగ్గుపరచుట కొరకు దేవుడు వెర్రివారిని ఏర్పరచుకున్నాడు అని అపోస్తుడైన పౌలు గారు చెప్పినట్లుగా జ్ఞానవంతుల్ని పక్కన పెట్టారు. వేద పండితులను కూడా దేవుడు పక్కన పెట్టేసి నాలాంటి మరి జ్ఞానం లేని వాళ్ళని, వెర్రి వాళ్ళని దేవుడు ఏర్పరచుకొని అనేకమైన మా ఆత్మీయ మర్మములు చెప్పడానికి ప్రత్యేకించుకున్నాడు అన్నమాట, ఏర్పరచుకున్నాడు. అందుకే అది వారికి అనుగ్రహింపబడలేదు, కానీ మీకు అనుగ్రహింపబడింది అని యేసు ప్రభు తన శిష్యులకు తెలియపరిచారు. వారికి అంటే వేద పండితులకు, జ్ఞానులైన వారికి అది తెలియపరచబడలేదు, మరుగు చేయబడింది, దాచబడింది వాళ్ళకి. అయితే ఎక్కడ దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క గుణ లక్షణాలు ఏంటి అనేది జాగ్రత్తగా వాళ్ళు పరిశీలన చేసుకొని ఇక్కడికి రావాలి, బైబిల్ దగ్గరకు రావాలి. యేసు క్రీస్తు దగ్గరికి వస్తే వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.